T nine news స్వాగతం. ఈరోజు నారాయణపేట జిల్లా కోస్గి మండల్ హెడ్ క్వార్టర్లోని పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ కళాశాలలో జరిగేటటువంటి నెహ్రూ యువ ఉత్సవ్ రెండు వేల ఇరవై ఐదో అనే ప్రోగ్రాంలో భాగంగా మహబూబ్నగర్ జిల్లా కోఆర్డినేటర్ కోటనాయక్ గారు ఈ యొక్క ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా అటెండ్ అయ్యారు. ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ఉద్దేశం ఏంది, ఈ ప్రోగ్రాంలో ఈరోజు కండక్ట్ చేసేటువంటి విషయాలపైన పూర్తి వివరాలు మనము కోఆర్డినేటర్ కోఆర్డినేటర్ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.
నేను జిల్లా యువజనాధికారి, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా. నా పేరు వచ్చేసి కోటా నాయకు, డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్గా గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి సేవలు అందిస్తున్నాను. ఈరోజు జరిగినటువంటి యువ ఉత్సవ్ అనే కార్యక్రమము మన నారాయణపేట జిల్లా కోస్గి తాలూకాలోని ఇంజనీరింగ్ కళాశాల, గవర్నమెంట్ కళాశాలలో జరిగింది. ఇది యువత తమ తమ నైపుణ్యాలని చూపించే, వాళ్ళ యొక్క టాలెంట్ని చూపించే కార్యక్రమము. మరియు భారత ప్రభుత్వం యువజన సర్వీసులు క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశము గోల్ ఇండియా రెండు వేల నలభై ఏడు అనే అంశం మీద గౌరవ ప్రధానమంత్రి గారు మనము ఈ ప్రపంచంలోనే భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలను, అలాగే మన దేశ స్థాయిని పెంచడానికి, అలాగే ఈ ప్రపంచంలోనే భారతదేశము గొప్ప దేశంగా అవతరించడానికి మనం ఒక ఛాలెంజ్గా తీసుకోవాలని ఉపదేశించారు. దాంట్లో భాగంగా ఈరోజు యువోత్సవ కార్యక్రమం కోస్గిలోని గవర్నమెంట్ ఇంజనీరింగ్ కళాశాలలో చాలా చక్కగా జరిగింది. ఈరోజు వివిధ కళారూపాలను ప్రదర్శించిన వాళ్లకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులను కూడా ప్రభుత్వం క్యాష్ ప్రైజ్ రూపంలో ఇస్తుంది. అలాగే మెమంటోసు, సర్టిఫికెట్స్ ప్రదానం చేస్తారు. తర్వాత ఈరోజు మనకు కోస్గి పట్టణ మున్సిపల్ కమిషనర్ గారు ముఖ్య అతిథిగా, అలాగే కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాసులు గారు, తర్వాత అధ్యాపక బృందము దాదాపుగా ఒక ఐదు ఆరు వందల మంది విద్యార్థులు తమ నైపుణ్యాలని, కేరింతలని ఈరోజు చాలా చక్కగా ప్రదర్శించారు. కాబట్టి యువత ఈ దేశ సమాజ సేవ కోసం, అలాగే దేశ అభివృద్ధి కోసము యువత పాటుపడి పక్కదారికి పోకుండా, చెడు దార్గా మార్గాలను ఎంచుకోకుండా ముందుకెళ్ళి మన దేశము రెండు వేల నలభై ఏడులో ఈ ప్రపంచాన్నే ఒక శాసించే స్థాయికి, అలాగే గొప్ప దేశంగా, నెంబర్ వన్ దేశంగా అవతరించాలని ఈ కార్యక్రమంలో భాగంగా పిలుపునిస్తూ, సూచిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగింపు చేస్తూ చాలా చక్కగా విజయవంతం చేసినారు.
Thanks.
విద్యార్థులందరికీ విన్నపం, ఇప్పుడు ఎవరికైతే మనకు ప్రైజ్లు వచ్చినాయో వాళ్ళు వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ మాకు కూడా ఖచ్చితంగా తప్పకుండా ఇవ్వండి. ఆ అమౌంట్ అకౌంట్లో వేస్తారు. పెయింటింగ్ వాళ్ళకి.